ఈరోజు బాదం పాలు తయారు చేసుకుందాం. బాదం పొడి లేకుండా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూపించబోతున్నా. అందరూ చూడి నేర్చుకోండి. ముందుగా బాండీ పెట్టుకొని అందులో పాలు పోసుకొని ఒక 10 నిమిషాలు మరగనివ్వండి. మనం ఒక గిన్నెలో కస్టర్డ్ పౌడర్ని తీసుకుందాం. ఒక 3 చెంచాలు తీసుకుందాం. తీసుకొని ఇప్పుడు మరుగుతున్న పాలల్లో కప్పుడు పంచదార వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్లో కొంచెం నీళ్ళు కలుపుకొని ఉండలు కట్టకుండా కలుపుకోండి. శుభ్రంగా కలుపుకున్న దాన్ని పాలల్లో పోయండి. పాలల్లో పోసి ఒక 10 నిమిషాలు దాన్ని అలాగే కలుపుతూ ఉంటే కాస్త చిక్కపడిద్ది. ఇప్పుడు పాలు సిగ్గపడిపోయాయి అన్నమాట. ఈ పాలల్లో కాసిన నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకున్నాను అనమాట. నేను పాలల్లో నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకుంటున్నా. మీకు వీలుంటే పాలతో నానబెట్టుకోండి, లేదంటే నీళ్ళల్లోనైనా నానబెట్టుకోండి. ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే అవి చక్కగా నానిపోతాయి అన్నమాట. ఆ నానిపోని వీటిల్ని ఇలా మనం ఇప్పుడు తయారు చేసుకున్న ఈ బాదం పాలల్లో వేసుకోండి. వేసుకొని కలుపుకోండి బాగా. ఇప్పుడు ఈ కలుపుకున్న దాంట్లో కాసిన కిస్మిస్లు, కాసిన జీడిపప్పులు వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉంచండి. 5 నిమిషాలు ఉంచిన తర్వాత ఒక బౌల్లో వేసుకోండి. వేసుకొని దాన్ని కొంచెం చల్లబడ్డాక ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచుకొని తీసేసి మీ పిల్లలకు దీన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, ఇది చల్లారినాక మీ పిల్లలకు రాగానే స్కూల్ నుంచి గ్లాసుల్లో వేసి చక్కగా మీ పిల్లలకి ఇవ్వండి, చక్కగా తాగుతారు. ఇగోండి ఇప్పుడు చల్లగా అయిపోయింది. ఫ్రిడ్జ్లో నుంచి తీసాను. ఇలా గ్లాసుల్లో పోసుకోండి. గ్లాసుల్లో పోసేసి కాసిన జీడిపప్పు, ఇప్పుడు కాసిన జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు వేసుకున్నాక కొంచెం చాక్లెట్ సిరప్ ఉంటుంది కదా మన ఇంట్లో, అది కాస్త వేసి దీన్ని ఎవరైనా చుట్టాలు వస్తే ఇవ్వడానికి చాలా బాగుంటుంది, ఇవ్వండి.